హలో ఫ్రెండ్స్, ఏంటి వీడి అన్నీ పెట్టుకొచ్చింది అనుకుంటున్నారా? టాపిక్కే ఇది కాబట్టి ఇవి నేను పెడుతున్నా. సో ఇక్కడ మనకి ఒక క్విజ్ కాంపిటీషన్, క్విజ్ పెడుతున్నా. సో కామెంట్స్లో క్విజ్ అనమాట. ఏంటి అంటే మనకు అనుకుంటాం కదా, మనకు అన్నీ తెలుసు, అసలు నేను ఈజీగా గుర్తుపట్టేస్తాను అంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, చూడండి కనిపిస్తుందా? సో ఇది ఐటమ్ నెంబర్ 1, ఇది ఐటమ్ నెంబర్ 2. ఈ రెండిట్లో ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ మీద కోటింగ్. ఏది ఏది అని మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఓకేనా? సో ఎందుకంటే ఈ టాపిక్కే ఇది కాబట్టి. సో మీకు ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తా. సో లేడీస్ కోసం నేను అవేర్నెస్ వీడియోస్ చేస్తున్నా. దయచేసి లేడీస్ అందరు నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే సో మెనీ వీడియోస్ ఉన్నాయండి అవేర్నెస్ వీడియోస్. ఇంకా నేను బిజినెస్, లేడీస్ ఏం బిజినెస్ చేయొచ్చు, ఇంట్లో ఉండి ఏం చేయొచ్చు, తర్వాత ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్. అంటే చదువుకోకపోయినా కూడా ఇంట్లో ఉండి నేను 10,000 ఎలా సంపాదించవచ్చు నెలకి, ఇలాంటివి నేను వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ మోసపోకుండా చేసే వీడియోస్ ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నా. బట్ నాకు కావాల్సింది ఏంటి, మీ సపోర్ట్ కావాలి, మీ ఎంకరేజ్మెంట్ కావాలి. నా వీడియో పోతుంది అంటే నచ్చుతుందని అర్థం. సో నా వీడియోస్ నచ్చిన వాళ్ళు లైక్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా పనికి వస్తాయి కాబట్టి. సో ఇప్పుడు నేను టాపిక్లోకి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. సో ఈ స్టోరీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే బంగారం చాలా కాస్ట్లీ అయిపోయింది. ఒక మోస్తరు ఇక్కడ వరకు ఉన్న హారం మనం తీసుకోవాలి అంటే, హారం కూడా కాదు, మీడియం సెట్ తీసుకోవాలంటే 6 లక్షల పై చిలుకే ఉంది. 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు అలా ఉంది. హెవీ మ్యాంగో సెట్ తీసుకోవాలి, ఇక్కడ వరకు ఉండే పెళ్లి కూతురు బ్రైడల్ మ్యాంగో సెట్ 15 లక్షలు ఉంది. అంత కాస్ట్ పెరిగినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. వెనకంటే ఎవరైనా అడిగితే ఇచ్చేసేవాళ్ళం, కానీ వెనక కూడా ఫ్యాన్సీ ఉండే కాబట్టి మన ఆర్నమెంట్ని వాళ్ళు రిప్లేస్ చేస్తే కనుక ఈజీగా గుర్తుపట్టేసేవాళ్ళం. కానీ ఇంకొక పద్ధతి ఏం చేసేవాళ్ళు, వెనక దొంగతనం చేయాలి అనుకున్న వాళ్ళు వాటర్లో కరగబెట్టేవాళ్ళు, ఒక లిక్విడ్లో కరగబెడితే. అందుకని ఇంటి దగ్గరికి ఎవరన్నా గోల్డ్ మేము షైనింగ్ చేపిస్తాం, ఇట్లా గోల్డ్ని మంచిగా పాలిష్ చేపిస్తాం అంటే పొరపాటున కూడా ఇవ్వకండి. మీరు మంచి షోరూమ్స్లోకి వెళ్ళి, ఇప్పుడు మీ బ్యాంగిల్స్ మెరుపు పోయినాయి, మెరుగు పెట్టించాలి అంటే ఇట్లా చేశారంటే మొత్తం ఆ లిక్విడ్లో వాడు తీసేసుకుంటాడు. సో ఇది మోసం. మీరు ఏం చేయాలి అంటే మంచి షోరూంలోకి వెళ్తే వాళ్ళు ఫస్ట్ వెయిట్ చూడాలి ఖచ్చితంగా. వెయిట్ చూపించి మనకు ఒక పేపర్ మీద రాసిచ్చిన తర్వాత మనం అక్కడ ఉండి చేయించుకున్నాక అగైన్ వెయిట్ చూపిస్తారు. చాలా కొంచెం పోతుంది, అది కరెక్ట్.
కానీ ఇళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళని నమ్మారంటే బంగారం మొత్తం వెళ్ళిపోద్ది. సో మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్తా. ఒక శాంతి అనే ఆవిడ ఉంది, ఒక లత అనే ఆవిడ ఉంది. వాళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఏదో పెళ్ళి వచ్చింది. సో ఈ శాంతి అనే ఆవిడ లత అనే ఆవిడ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఇలా చెప్తుంది అనమాట, అక్క అక్క నువ్వు మొన్న 25th యానివర్సరీకి మ్యాంగో మాల కొనుక్కున్నావు కదా, అది నాకు ఒక్కసారి ఇస్తావా అక్క, ఎందుకంటే ఇప్పుడు నేను చేయించుకుందాం అనుకుంటున్నాను, బట్ ఈ లోపలే ఫంక్షన్ వచ్చింది, ఒక్కసారి డిస్ప్లే పెట్టుకొని ఇచ్చేస్తా అక్క అని చెప్పి రిక్వెస్ట్ చేసింది. ఏమనలేక భర్తకి చెప్పలేక ఏం చేసింది, సరే ఇస్తా కానీ నాకు మళ్ళీ తొందరగా ఇవ్వాలి, మళ్ళీ మా ఆయనకి చెప్పకుండా నేను నీకు ఇస్తున్నా, ఎవ్వరికి తెలవకుండా నీకు ఇస్తున్నా, లాకర్లో కూడా పెట్టలేదు ఇంకా, సో నువ్వు తొందరగా ఇచ్చావంటే నేను ఇమీడియట్గా తీసుకెళ్ళి లాకర్లో పెట్టుకుంటా, మరి ఎవరికి చెప్పొద్దని. నేను ఎవరికి చెప్పనక్క అని చెప్పింది. మంచిగా తీసుకుంది, వెళ్ళింది, పెట్టుకుంది. ఏం చేసిందో తెలియదు, 15 రోజులైనా నాకు ఇవ్వట్లేదు. ఏమైంది శాంతి, నా నగ నాకు ఇవ్వట్లేదు అని లత అడిగింది. అడిగితే అక్క ఏం లేదక్క, నేను ఊరెళ్ళి వచ్చా కదా, కొంచెం వైరల్ ఫీవర్గా ఉంది, సో నేను ఇక ధ్యాస లేదు, తీసుకెళ్ళిన నగ తెచ్చి ఇవ్వటానికి ఒక్క నిమిషం చాలు, కానీ 15 రోజులు డ్రాగ్ చేసింది. నీరసంగా ఉంది, తల తిరుగుతుంది, వస్తే నీకు అంటుతుందేమో, ఇవన్నీ కథలు చెప్పి 15 రోజులు చేసింది. 15 రోజులు చేసినాక అక్క సారీ ఏమనుకోకు, thanks అక్క నువ్వు నాకు నగ ఇచ్చావు అని చెప్పి చక్కగా బాక్స్లో పెట్టి మళ్ళీ తిరిగి ఇచ్చేసింది. ఇచ్చేయంగానే లత తీసుకుంది, హ్యాపీ బాగానే పెట్టుకున్నావులే అమ్మయ్య నా నగ నాకు వచ్చింది అనుకుంది, తీసుకెళ్ళింది, లాకర్లో పెట్టింది. మరి ఒకసారి పెద్ద సెట్ పెట్టుకున్నాక మళ్ళీ ఎప్పుడుకోగానే మనకు అవసరం పడదు. సో పెద్ద నగ ఎన్నిసార్లు పెడతామండి, ఏదో పెళ్ళిళ్ళలోనో ఏదో మన ఇంట్లో ఓన్ ఫంక్షన్కి, మన సిస్టర్స్ ఫంక్షన్స్కి are close cousins అలా పెట్టుకుంటాం. సో ఒకసారి లాకర్లో పెట్టిన తర్వాత 4 years తర్వాత తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ఆయన అన్నాడు, లత వాళ్ళ ఆయన, మరి నాకు ఇల్లు లోన్ అది కావాలి, మరి నీ సెట్ పెడదామని బ్యాంక్లో పెట్టాలని ట్రై చేశాడు. సో ఈ సెట్టు అండ్ వడ్డానం తీసుకెళ్ళి బ్యాంక్లో ఇస్తే బ్యాంక్లో ఒక స్వర్ణకారుడు ఉంటాడు కదా, ఆయన ఏం చేశాడు, మనం ఇచ్చిన సెట్టు ప్యూరా కదా రుద్దుతాడు. రుద్దగానే ఏం చెప్పాడు, ఇది గోల్డ్ కాదు మేడం అని చెప్పేశాడు. ఇక ఫ్యూజులు ఎగిరిపోయింది లతాకి వాళ్ళ ఆయనకి. ఏందయ్యా నువ్వు అట్లా అంటావు, నేను 8 లక్షలు పెట్టి ఇగో కొన్నా చూడు మలబార్లో అని చెప్పి తీసుకెళ్ళి చూపించింది. అమ్మ బిల్లు కరెక్టే, నువ్వు తీసుకుంది కరెక్టే, కానీ ఈ నగ ఆ నగ కాదని చెప్పాడు. అదేంటి అట్లెట్లా అవుతుంది, మలబారాడు మోసం చేయడే, ఏమో మర్చిపోయింది మధ్యలో శాంతికి ఇచ్చింది ఆమె ఇచ్చింది ఈ టాపిక్ మర్చిపోయింది. మలబారాడి మీద కేసు వేయాలనుకుంది. కానీ యాక్చువల్గా జరిగింది ఏంటి అంటే అప్పుడు స్ట్రైక్ అయిందనమాట. వాడు ఏం చెప్పాడు, ఇది వెండి మీద గోల్డ్ కోటింగ్ అని చెప్పాడు.
అర్థమైందా? మనకి తెలియదు. ఇప్పుడు సేమ్ టు సేమ్ డిట్టోకి డిట్టో చేసే వచ్చినాయి అండి. మీరు కావాలంటే సిల్వర్ షోరూమ్స్ చూడండి, మీరు నగ పెట్టుకోండి, ఎవరైనా గుర్తుపడతారేమో చూడండి. అందులోనూ యాంటిక్ పెట్టుకోండి, ఎవ్వరు కూడా గుర్తుపట్టరు. ఇప్పుడు ఇది గుర్తుపట్టండి, ఈ రెండిట్లో గోల్డ్ ఏది సిల్వర్ ఏది చూద్దాం కామెంట్ సెక్షన్లో, ఎంతమంది కరెక్ట్ గుర్తుపడతారో చూద్దాం. సో అమ్మాయి పెట్టుకుంది, కానీ ఈ రెండిటికి తేడా ఏంటి, ఒకప్పుడు స్వర్ణకారులే ఈ డైమండ్స్ ఇవన్నీ చేసేవాళ్ళే. ఇవి కాస్ట్ పెరిగిపోయేసరికి సిల్వర్ మీద, ఎందుకంటే వాళ్ళకి ఏది చేసినా ఒకటే మేకింగ్ ఛార్జ్, గోల్డ్ చేసినా సిల్వర్ చేసినా. సో సిల్వర్ మీద గోల్డ్ ఆర్నమెంట్స్కి మొగ్గు చూపిస్తున్నారు, ఎందుకంటే దీంట్లో అవకాశాలు తగ్గిపోయినాయి వాళ్ళకి. ఇది చెప్పింది ఎవరు? నా ఓన్ వెండర్, నేను ఆర్డర్స్ ఇచ్చే వెండర్. ఎందుకంటే నేను సిల్వర్ జ్యువెలరీ చేపిస్తాను, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ చేపిస్తా అండి. సో నాకు చూసి చూసి ఏమనిపించిందంటే, నేను గోల్డ్ పెడతాను, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ పెడతాను. చూసినాక నాకు ఏమనిపించింది, అసలు ఈ వీడియో చేయకపోతే ఎంతమంది లేడీస్ మోసపోతారంటే, తీసుకున్న వ్యక్తులు మంచి వాళ్ళైతే ఓకే, మంచి వాళ్ళు కాకపోతే 15 రోజుల లోపల ఈవెన్ నేను చేసిస్తా అండి, మీ గోల్డ్ది ఫోటో పెట్టండి, 15 రోజుల లోపల డిట్టో డిట్టో సెట్ నేను సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ చేపించి మీకు ఇస్తాను. నాకు అంత మంచి గోల్డ్ స్మిత్స్ ఉన్నారు నా దగ్గర. ఇంకా నా బొటిక్లో అవి కూడా ఉంటాయి కదా, అవి కూడా చేపిస్తుంటా, పెద్ద పెద్ద సెట్లు మంచిగా చేపిస్తుంటా సిల్వర్. సో సిల్వర్ వచ్చిన కొత్తలో సిల్వర్ ఆర్నమెంట్స్ బండబండగా ఉండి గుర్తుపట్టేవాళ్ళు. ఇప్పుడు ఎంత టెక్నాలజీ ఎంత చక్కగా చేస్తున్నారంటే అసలు గోల్డా సిల్వరా ఒక స్వర్ణకారుడు కూడా గీకందే చెప్పలేకపోతున్నాడు, అది గోల్డా సిల్వర్ మీద గోల్డా అని. అంత అద్భుతంగా అంత చక్కగా చేస్తున్నారు. మరి ఇట్లా వచ్చినప్పుడు వెనకంటే ఫ్యాన్సీ ఐటమే ఉండేది, ఇట్లా సిల్వర్ మీద గోల్డ్ ఆర్నమెంట్స్ ఎక్కడున్నాయి. అందుకని వస్తువు వాళ్ళు మోసం చేయలేకపోయారు. చేసినా గీసినా ఏంటి, లిక్విడ్లో వేస్తే కరిగేది ఉంటుంది చూడండి, అది స్వర్ణకారులతో లింక్ పెట్టుకొని అట్లా చేయగలుగురు. కానీ వేరే రకమైన మోసం చాలా కష్టం. లేదంటే నువ్వు నాకు ఇవ్వలేదని చెప్పేవాడు అంతే. కానీ ఇప్పుడు ఏంటి మోసం ఏంటి, శుభ్రంగా గోల్డ్ తీసేసుకుంటున్నారు. 8 లక్షలు గోల్డ్ తీసుకొని సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ ఎంత 50,000 ఇచ్చేస్తారు, హ్యాపీగా కూర్చుంటారు. అది వచ్చిన తర్వాత మనకి ఎలా డిఫరెన్స్ మరి గోల్డ్దా సిల్వర్దా ఎలా తెలుస్తుంది అంటే వెయిట్ అండి. గోల్డ్ది వెయిట్ ఎక్కువ ఉంటుంది, సిల్వర్ది వెయిట్ తక్కువ ఉంటుంది. సో మిగతా అయితే ఏమి చెప్పలేము. యాంటిక్ అయితే నేను చెప్పా కదా, అసలు ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. నేనే రెగ్యులర్గా చేయించే నేను కూడా పోల్చుకోలేను ఇది గోల్డా ఇది సిల్వరా అని. సో అంత ఎగ్జాక్ట్గా ఉంటున్నాయి. సో ఇలాంటప్పుడు మోసపోతారు ఫ్రెండ్స్. మీరు చాలా నమ్మకస్తులైన ఇంట్లో వాళ్ళు, చుట్టాలు, క్లోజ్ ఫ్రెండ్స్కి తప్ప దూరం వాళ్ళకి గనక ఇలా ఇస్తే ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మోడల్ చూపిస్తే చేసేస్తున్నారు. మీరు కావాలంటే వెళ్ళి కనుక్కోండి. మీరు ఏమైనా ఇట్లాంటి లేదా ఇట్లాంటి ఇచ్చి సేమ్ చేయమనండి, 15 రోజుల లోపల మీకు చేసిస్తారు వాళ్ళు. అంత బాగా చేస్తున్నారు ఇప్పుడు. సో ఈ వీడియో చేయటానికి కారణం ఇదే, మోసపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. మనము ఇచ్చామనుకోండి, ఇంట్లో వాళ్ళతో తిట్లు తింటాం మనం, మన వస్తువు పోయిందని బాధ, ఇన్ని రకాలుగా అవసరమా మనకి? సో కీడెంచి మేలెంచండి. ఆది నిష్ఠూరమా, అంత నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం. సో సామెత ఉంది కదా, అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. తిట్టుకోనండి, నేను ఇచ్చే క్వశ్చనే లేదానండి. ఏంటి మహా అయితే ఫ్రెండ్షిప్ పోద్ది అంతే కదా. ఇలా మోసం చేసే తొక్కలో ఫ్రెండ్షిప్ మనకు అక్కర్లేదు. నిజాయితీ పరులైన ఫ్రెండ్షిప్ అనేది మనకు ముఖ్యం. సో ఇలాంటి మోసగాళ్ళ నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి లేడీస్. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక <laughs> like, comment, subscribe and share it to your friends. ఓకేనా? Thank you.